లంజా కొడక, గుడ్డలు ఊడతీసి కొడతా. నేను మాట్లాడేటప్పుడు నీ చెవులు మాత్రమే పనిచేయాలి. కాదని ఇంకేది పని చేసినా నీకు నెక్స్ట్ బర్త్డే.
ఏమంటే మీ లేడీస్ ఎవరైనా టచ్ చేస్తే మీరు ఊరుకుంటారా? మరి మేమెందుకు ఊరుకుంటాం? మేమేమైనా చేతగాని వాళ్ళం అనుకున్నారా? ఒక్కొక్కటి తోలు.
నరకడం అంటే సూది పొడవడమో కుట్లేయడమో అనుకున్నావా?
చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతావు.
నీ అడ్డకి రప్పించి కొట్టడం కాదురా, దమ్ముంటే మా అడ్డకిరా.
మీలాంటి అడ్డమైన కొడుకులను కొట్టడానికి అడ్డా దేనికిరా? కావాలంటే ఏ అడ్డాకైనా వస్తా, చెప్పు. కడప 7 రోడ్ సెంటర్ ఓకేనా? Anantapur Saptagiri circle, Kurnool Kondareddy Buruju, Vijayawada Benz circle, Karimnagar Kashmir Gadda, नहीं तो బోల్ ధూల్పేట్ తేరా షేర్ కా అడ్డా. కొడితే మెడికల్ టెస్టులు చేయించుకోవడానికి మీ ఆస్తులు అమ్మినా సరిపోవు. ఓ పిల్ల.